ఇప్పుడు ఇండియన్ సినిమా ఫ్యాన్స్ అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న సినిమా ఏదైనా ఉందంటే అది ss rajamouli Mahesh Babu combination లో వస్తున్న ప్రాజెక్టే. బాహుబలి, RRR వంటి మెగా విజువల్ వండర్స్ తర్వాత రాజమౌళి తీస్తున్న సినిమా కాబట్టి అంచనాలు ఎక్కడికో చేరిపోయాయి. ఇక ఈ సినిమాతో మాస్ Mahesh Babu జత కట్టారు అంటే ఇంకేముంది, ఇప్పుడే 2 షెడ్యూళ్లు పూర్తి చేసినా అసలు కథ ఏంటో, టైటిల్ ఏంటో, పాత్రలు ఎలా ఉంటాయో ఇంకా చెప్పకుండానే టాప్ సీక్రెట్ గానే ఉంచారు. ఇప్పుడిప్పుడే కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో మహేష్ బాబుకు డూప్ అవసరమే ఉండదట. అన్ని యాక్షన్ సీక్వెన్స్లు తనే డైరెక్ట్ గా చేయబోతున్నాడట. స్టంట్స్ లో రిస్క్ తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నాడట Mahesh Babu. ఇప్పటికే కొన్ని యాక్షన్ సీక్వెన్స్ షూట్ కూడా అయ్యాయట. వాటిలో మహేష్ స్వయంగా స్టంట్స్ చేసినట్లు సమాచారం. ముందు నుండి చూసుకుంటే Mahesh Babu బాడీ డబుల్ పై ఎక్కువగా ఆధారపడే హీరో కాదు. కానీ ఈ సినిమాలో అయితే ఇంకాస్త ముందుకెళ్లి అన్ని యాక్షన్ పాటల్లో కూడా తానే పాల్గొంటున్నాడట. ఇది కేవలం మాస్ ఫైట్స్ కాకుండా కొన్ని డేంజరస్ స్టంట్స్ కూడా ఉండేలా ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. అందుకే షూట్ లొకేషన్లలో భారీ సెక్యూరిటీ, స్పెషల్ ట్రైనింగ్ టీమ్స్ అన్ని ఉంటున్నాయట. ఈ cinema African adventure action drama నేపథ్యంలో నడుస్తుండటంతో చాలా భాగం రఫ్ అండ్ ఇంటెన్స్ యాక్షన్ తో నిండి ఉంటుంది. అయితే ఎమోషన్ కూడా పక్కా అని టాక్ వినిపిస్తోంది. మహేష్ చేస్తున్న ఫిజికల్ యాక్షన్ ఈ సినిమాకి ఓ రా అండ్ ఒరిజినల్ టచ్ తీసుకొస్తుందని టీం నమ్ముతోంది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మహేష్ ఓ సోలో డాన్స్ నెంబర్ చేశాడట. హైదరాబాద్ దగ్గరలో ఓ భారీ మార్కెట్ సెట్ లో ఈ పాటను షూట్ చేశారట. Mahesh Babu డాన్స్ గుంటూరు కారంలో ఒక మెట్టు ఎక్కాడు. ఇక ఈ సినిమాలో మరో మెట్టు ఎక్కాడు అని టాక్ వినిపిస్తోంది. ఇంకా ఎక్కువగా ఆశ్చర్యపరిచే అంశం ఏంటంటే హీరోయిన్ ప్రియాంక చోప్రా ఈ సినిమాలో మాయూర్భంజ్ చౌ అనే ఇండియన్ ట్రైబల్ డాన్స్ ఫామ్ ను చేస్తుందట. ఇది ఓ ట్రెడిషనల్ డాన్స్ ఫామ్ అయినా స్టేజ్ ప్రెజెన్స్, గ్రేస్ అన్నీ కావాల్సిన డిఫికల్ట్ ఫామ్. దీనివల్ల సినిమా విజువల్స్ మరింత స్టన్నింగ్ గా ఉండే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు టీం ఎంత సీక్రసీ మెయింటైన్ చేస్తుందో చూస్తే ఒక్కసారి అప్డేట్ వస్తే అది పాన్ ఇండియా సెన్సేషన్ అవడం ఖాయమనిపిస్తుంది. తాజా సమాచారం ప్రకారం ఆగస్టు 9న Mahesh Babu బర్త్డే సందర్భంగా ఒక స్పెషల్ గ్లిమ్సో లేకపోతే ప్రెస్ మీటో ద్వారా అప్డేట్ రానుంది అని టాక్ వినిపిస్తోంది. అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ మూమెంట్ ఇప్పుడు రాబోతుందన్న ఆశలతో ఉన్నారు. Rajamouli master plan, Mahesh Babu magic, international style ఈ సినిమా మీద హైప్ అంతగానే ఉన్నాయి. ఇంకా title, first look, music director వంటి వివరాలు రాలేదు. కానీ వచ్చిన ఒక్కో లీక్ విషయమే వింటుంటేనే ఇది ఇండియన్ సినిమా హిస్టరీలో మరొక మైలురాయి అవుతుందనిపిస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.